దొరికిందంతా దోచుకో. ప్రజాపాలన అందించాల్సిన ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు నీ పాలు ఇంత, నా పాలు ఇంత అని దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా నాయకులు ప్రభుత్వ సొమ్ముని ఇష్టానుసారంగా లూటీ చేస్తున్నారు. ప్రతి శాఖను అవినీతిమయంగా మారుస్తూ మంత్రుల నుండి ఎమ్మెల్యేలు, వారి కింద స్థాయి నేతలందరూ దోపిడీ అనే యాగాన్ని చేపట్టారేమో అనిపిస్తుంది. ఈ క్రమంలో విశాఖపట్నంలో ఉన్న రిషికొండను టూరిజం ప్రాంతంగా మారుస్తామని గత వైసీపీ ప్రభుత్వం అందమైన పచ్చని ప్రకృతితో నిండిన రిషికొండను కొల్లగొట్టి దానిపై పెద్ద బంగ్లా కట్టారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రిషికొండపై భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, కొంతమంది అధికారులు మీడియా వారితో కలిసి తనిఖీ చేయగా ఒక్కసారిగా కంగు తిన్నారు. అక్కడ జగన్ దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతమైన భవనాన్ని తన కోసం, కుటుంబం కోసం నిర్మించుకున్నాడు. భవనంలోకి వెళ్లి తనిఖీ చేయగా దాదాపు పెద్ద పెద్ద గదులు, లక్షల రూపాయలు విలువ చేసే ఖరీదైన ఫారెన్ మేడ్ ఫర్నిచర్ ఉన్నట్టుగా తేలింది. ఇదిలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా వారు చేసిన దోపిడీలు ఒక్కొక్కటిగా బయటపడుతున్న సమయంలో వాళ్ల దోపిడీ ఎంతగా దిగజారింది అంటే ఆఖరికి ప్రభుత్వ సచివాలయంలో ఉండే ఫర్నిచర్ని కూడా దోచుకున్నారు. ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫర్నిచర్ వ్యవహారమే టీడీపీ వైసీపీని టార్గెట్ చేస్తున్నారు. టీడీపీ సోషల్ మీడియాలో గత 5 సంవత్సరాల జగన్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. వైసీపీకి ఇంకా పదవీదాహం తీరలేదని, అందుకే చివరికి ప్రభుత్వ ఫర్నిచర్ని కూడా వదిలిపెట్టలేదని, రాష్ట్రంలో దోచుకోవడానికి ఇంకేమున్నాయని ట్వీట్ల రూపంలో దాడి చేస్తున్నారు టీడీపీ నేతలు. ఇంతకీ ఏంటా ఫర్నిచర్ వారాన్ని చూస్తే అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లిలో వైసీపీ జగన్ క్యాంప్ ఆఫీస్ను సచివాలయ ఫర్నిచర్తో నింపేశారని, పదవి పోయిన తర్వాత ఫర్నిచర్ ప్రభుత్వానికి రిటర్న్ ఇవ్వకుండా వాడుకుంటున్నారని పేర్కొంది. జగన్ ఇంటికి అల్యూమినియం విండోస్, డోర్స్, ఫ్యాన్స్, లైట్లు, కరెంట్ సామాన్లకు 73 లక్షలు ఖర్చు చేశారని, ఇంటికి rain proof PVC pagodas, mobile టాయిలెట్స్కి 22.50 లక్షలు ప్రభుత్వ ఖజానాని వినియోగించారంటూ అప్పటి జీవో కాపీలను బహిర్గతం చేసింది టీడీపీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ఇంటికి కోట్ల రూపాయల ప్రజాధనం వాడారని, ప్రభుత్వం మారిన తర్వాత తిరిగి ఇచ్చేయాలి కదా అంటూ ప్రశ్నించింది. త్వరలో అన్ని బయటకు వస్తాయంటూ మరో ట్వీట్ కూడా చేసి మరింత హీట్ పెంచింది. దాంతో జగన్ క్యాంప్ కార్యాలయంలో ప్రభుత్వ ఫర్నిచర్పై వరుస ట్వీట్లతో టీడీపీ ఆరోపణలు చేయడం చర్చనీయాంశమైంది. ఇక టీడీపీ ట్వీట్లు, ఆరోపణలపై వైసీపీ తీవ్ర స్థాయిలో ఫైర్ అయింది. టీడీపీ ట్వీట్లకు వివరణ ఇస్తూ కౌంటర్ ట్వీట్లు చేసింది. టీడీపీ నీతిమాలిన రాజకీయాలు చేస్తుందని ఆరోపించారు వైసీపీ నేత అప్పిరెడ్డి. జగన్ క్యాంప్ ఆఫీసులోని ఫర్నిచర్పై టీడీపీ నేతల తప్పుడు ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. సీఎం హోదాలో జగన్ క్యాంప్ కార్యాలయంలో పరిపాలనకు అవసరమైన సౌకర్యాలను గత ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, సీఎంగా ఎవరున్నా క్యాంప్ ఆఫీసులకు తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం సర్వసాధారణమని గుర్తు చేశారు. అయితే ప్రభుత్వం మారాక ఏ ఏ వస్తువులను జగన్ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేశారో ఆ జాబితాను అధికారులకు ఇప్పటికే సమర్పించడం జరిగిందని వివరించారు. వెసులుబాటు ఇస్తే ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఏర్పాటు చేసిన ఫర్నిచర్కు విలువ కట్టి ఎంత తిరిగి చెల్లించాలో చెప్తే అంత చెల్లిస్తామని ప్రభుత్వాధికారులను కోరామన్నారు. దీనికి సంబంధించిన ప్రక్రియ ఇంకా కొనసాగుతోందని, ప్రభుత్వం వైపు నుంచి సమాధానం కోసం ఎదురు చూస్తున్నామని చెప్పారు. మొత్తంగా జగన్ క్యాంప్ ఆఫీస్లోని ఫర్నిచర్ వ్యవహారం ఏపీ పాలిటిక్స్లో సంచలనంగా మారింది. మరి వైసీపీ ఫర్నిచర్కి గాను ప్రభుత్వానికి బిల్లు కడతారా లేదా చూడాలి. ఏది ఏమైనా ప్రభుత్వం చేతిలో ఉంది కదా అని తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఏ ప్రభుత్వం అయినా సరే శాశ్వతంగా అధికారంలో ఉండరు. కాబట్టి మూల్యం చెల్లించుకోక తప్పదు అంటున్నారు ఏపీ ప్రజలు.